భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. పోలేరమ్మ దేవాలయం వద్ద కోటి లలిత కుంకుమార్చన పూజలో ఇది మూడవ వీడియో. లలిత పారాయణాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తవుతాయన్నమాట. ఇది శ్రీ లక్ష్మీ నరసింహ భజన మండలి వారి పారాయణం. వీరితో పాటుగా మిగతా సమాజాల వాళ్ళు కూడా తలా ఒకసారి చక్కగా పాడి కంప్లీట్గా లలితలన్నీ కూడా పూర్తయి కుంకుమార్చన అంతా కూడా పూర్తయిపోయిందన్నమాట. ఈ వీడియో అంతా చూసిన తర్వాత మనం తర్వాత మరలా పుష్పయాగం ఆ నాలుగో వీడియోలో చూడవచ్చు. ఓకేనా? నమస్తే.
జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞ రూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద
సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక
పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత
నారాయణి నాదరూప నామ రూప వివర్జిత శ్రీకాళి హేమతి హృదయ
రూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర
కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనయన వారుణి మలవ్యవహల
విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని
క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత
విజయ విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని
భక్తి మక్తల్పలతిక పశుపాశ విమోచని సంవృత శేష పాషాండ సదాచార ప్రవర్తిక
తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తను మధ్య తమోపహ
తత్పద లక్ష్యార్థ చిదేక రసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మ.
ఇక ఈ లలిత పారాయణం బీకేపాలెం గ్రామం నుండి శ్రీ కోదండరామ భజన మండలి వారు పాడిందనమాట. అది చూద్దాము.
సునాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణ రూపిణి
జ్ఞాన రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తేజసాత్మిక
ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి
సంహారిణి రుద్ర రూప తిరోధాన కరీశ్వరి సదా
భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పబ్రహ్మ పీఠ జనని వర్ణాశ్రమ విదాయిని నిజజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద
క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాలన సమర్చిత
విజయ విమలా వంద్య వందారు జన వత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండల వాసిని త్రయగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ పరా ప్రత్యక్షతే రూప
జయ జాలంధర స్థిత
ఓ జ్ఞానపీఠ నిలయ బిందు మండల వాసిని రహోయాగ క్రమారాజ్య రసర్పణ తర్పిత
సత్య ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షి వర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత
నిత్య క్లిన్నా నిర్పమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికా రూప శ్రీకంఠార్థ శరీరిణి
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి.
వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనైన కుముదాహ్లాద కౌముది.
భక్తహాత తమోభేద భానుమద్భాను సంతతికి శివదూతి శివరాజ శివమూర్తి శివంకరి.
శాంతిమతి నిరాధార నిరంజన.
నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిర్పమ ప్లవ.
నిత్యముక్త నిర్వికార ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర.
నిష్కారణ నిష్కలంక నిరూపాధి నిత్యేశ్వర నిరాకారాగమదమి నిర్మదా మదనాశిని.
నిశ్చిత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమకాహంత్రి పాప పాపనాశిని.
నిష్క్రోధ క్రోధ
మృత్యుమదని ప్రియా నిపరిగ్రహ.
నిష్తుల నీల చక్ర నిరామాయ నిరచయ.
ఈ లలిత పారాయణం శ్రీ సీతారామాంజనేయ భజన మండలి తిక్కరాజుపాలెం వారు పాడింది. అయితే కొంచెం పొరపాటున వీడియో కొంచెం తిరగబడింది అన్నమాట. అయినా కానీ పైన కుంకుమ పూజ చేస్తున్నంతసేపు కూడా వీరి పారాయణమే జరిగిందన్నమాట. తర్వాత పారాయణంలోకి వెళదాం.
జ్ఞానరూపిణి జ్ఞానదాతృత్య ధ్యేయ రూప ధర్మ ధర్మ యువర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజత.
దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద.
దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ చాంద్ర కరుణ సమాదాయ వర్జిత.
సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రై స్వరూపిణి.
సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మయి మహి
సత్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షడ్గుణ్య పరిపూరిత.
నిత్యకైనా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికా రూప శ్రీకంఠార్థ శరీరిణి.
ఈ లలిత పారాయణం పెద్దవారిపాలెం శ్రీ పోలేరమ్మ భజన మండలి, అలాగే పెదనందిపాడు నుండి శ్రీ విశ్వంభర భజన మండలి వాళ్ళు పాడిందన్నమాట.
విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనైన కుముదాలాద కౌముది.
భక్తహార్త తమో భేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి.
శివప్రియ శివపరా శిష్టేశ శిష్ట పూజిత అప్రమేయ సుప్రకాశ మనోవాచామగోచర.
శక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజవృంద నిషేవిత.
తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమా మహిమా నిత్య యవనామదశాలిని.
మదగార్నిత రక్తాక్షి మదపాటల గండ భూచందన ద్రవ దివ్యాంగి చాంపేయ కుసుమ ప్రియ.
కుశల కోమలాకార కురుకుళ్ళ కుళేశ్వరి కుళకుండాలయ కౌల మార్గతత్పర సేవిత.
కుమార గణనాదాంబ తుష్టి పుష్టిర్మతి ధృతిః శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని.
తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచల నివాసిని.
సుముఖి నళిని శుభ్రో శోభనాసుర నాయిక కాలకంఠి కాంతిమతి శోభిణి సూక్ష్మరూపిణి.
వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాతా యశస్విని.
రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత.
పాయసాన్న ప్రియా స్వస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సమృత డాకినేశ్వరి.
అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంశోజ్వలాక్ష.
ఈ లలితా పారాయణం వచ్చేసరికి గుంటూరు శ్రీ పద్మావతి వెంకటేశ్వర భజన మండలి వారు పాడింది. ఇది కూడా వింటూ చక్కగా పూజ చూద్దాము.
కైలాస నిలయ మృణాల మధుదోల్లత మహానీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని.
ఆత్మ విద్య మహావిద్య శ్రీ విద్య కామ సేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక.
కటాక్ష కింకిరీభూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిభా ఫాలస్తేంద్రధనుప్రభ.
హృదయస్థార విప్రఖ్యా త్రికోణాంతర దీపికా దాక్షాయిణి దక్షహంత్రి దక్ష యజ్ఞ వినాశిని.
ధరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖే గురుమూర్తి గుణనిధి గోమాత గోహ జన్మభూ.
దేవేశీ దండనీతి సాదహారాకాశ రూపిణి ప్రతి పన్మకర కాంతా తిథి మండల పూజిత.
కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత.
ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతే అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ.
క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపురాతి జగంగద్వా త్రిమూర్తి సిద్ధసేశ్వరి.
లక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత.
ఈశ్వర గర్భ స్వర్ణగర్భ వరద వాగదీశ్వరి ధ్యాన గమ్య పరిచ్ఛేద్య జ్ఞానద జ్ఞాన విగ్రహ.
సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రాచిత లీలాకృప్త బ్రహ్మాండ మండల.
అదృశ్య అదృశ్య రహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి.
అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైతాద్వైత వర్జిత.
అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ.
భాషారూప బృహత్తేన భావ భావ వివర్జిత సుఖరాజ్య శుభకరి శోభనా సులభాగతి.
రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజసుఖ రాజపేట నివేశిత నిజాశ్రిత.
రాజ్యలక్ష్మి కోసనాద చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసందా సాగర మేఖల.
దీక్షిత వైద్య సమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి.
దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయి గుహాంబ గుహ్యరూపిణి.
సర్వోపాధి వినిర్ముక్త సదాశివ ప్రతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి.
కులోత్తీర్ణ భగారాజ్య మాయా మధుమతి మహి గుణాంబ గుహ్యకారాజ్య కోమలాంగి గురుప్రియ.
స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని.
చిత్కళానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామ పారాయణ ప్రీతానంది విద్యానటేశ్వరి.
విద్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి రాసప్రియాలయకరి లబ్జారంభాది వందిత.
భవదావ సుధావృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతూల జరద్వాంతర
భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేకి గణాఘన రోగ పర్వత దంబోలి ముఖ్యదారు కుటారిక.
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణ చండికా చండ ముండాసుర నిషూదిని.
ఇక 10 లలిత పారాయణాలపై 11వ పారాయణంలో అడుగు పెడుతూ ఉన్నాము. అన్నపర్తి గ్రామం నుండి శ్రీ విఘ్నేశ్వర భజన మండలి వాళ్ళు 11వ లలితా పారాయణంతో లలితా పారాయణం కుంకుమ పూజ కూడా చక్కగా ముగింపుకు రావచ్చేసాయి. వేదిక మీద అయితే మరి ఈవో గారి దంపతులు, అలాగే ముఖ్య నిర్వహణ చేసేటటువంటి పోలేరమ్మ భజన మండలి వారు అందరూ కూర్చుని చివరి లలితా పారాయణం కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు. చక్కగా అది కూడా చూద్దాము.
నారాయణ కపర్దిని కళామాల కామదుఃఖామరూపిణి పరజ్యోతి పరమాణు పరమాణు పరాత్పర పాశుహస్త పాశుహంత్రి పరమంత్ర విభేదిని.
సత్యవ్రత సత్యరూప సర్వంతర్యామిని సతి.
బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూప బుధార్చిత ప్రసవిఘ్ని ప్రచండాగ్న ప్రతిష్ఠా ప్రకటాకృతి.
ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశక్తి రూపిణి విశృంఖల వినిరత వీరమాత
ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి.
ఇంతటితో లలితా పారాయణాలు కుంకుమ పూజ పూర్తయ్యాయి. ఈ వీడియో ఇంతవరకు ఉంటుంది. తర్వాత వీడియోలో ఇంకా పుష్పయాగం ప్రారంభమవుతుంది. చక్కగా దీని తర్వాత అది కూడా చూడండి. నమస్తే, జై శ్రీరామ్.